అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. ఇక ఉదయాన్నే భూదేవి తల్లికి చక్కగా పసుపు కుంకాలతో ఇలా పిండి ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. మా ఇంటి ముందు వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక ఒక పండుగ వాతావరణంగానే ఉంటుందండి ఎప్పుడు కూడాను. ఎందుకంటే ఇంటి ముందు నేల కదా, ఆవు పేడ పొడితోటి చక్కగా కళ్ళాపు చల్లుతాను. కళ్ళాపు చల్లటం అంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రీతి అనమాట. ఇక చక్కగా పిండి ముగ్గుతోటి ముగ్గు దగ్గర చాలాసేపు స్పెండ్ చేస్తాను అనమాట. గంట రెండు గంటలైనా స్పెండ్ చేస్తానండి. చక్కగా ముగ్గు అయితే వేసుకుంటాను, పసుపు కుంకాలతో అలంకరించుకుంటాను. ఇక అటు సైడు ఇటు సైడు టేబుల్ ప్లాంట్స్ మొక్కలు డబ్బా మూతల్లో ఈ విధంగా అలంకరించుకున్నాను. ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలైతే ఏ విధంగా పెరుగుతూ ఉంటాయన్నమాట అండి. ఇవ్వండి పూలు ఇప్పుడే పూస్తున్నాయి అన్నమాట. సూర్య భగవానుడు వచ్చేసాడండి. మొన్నటి వీడియోలో చెప్పాను కదండి, ప్రభావతి నా ప్రభావాన్ని తట్టుకోలేవు, ఇక తలుపులు వేసుకొని లోపలికి వెళ్ళిపోమ్మా, ఇక నా వేడిని తట్టుకోలేవు అన్నట్లుగా అనిపిస్తుందండి. సూర్యభగవానుడు చెప్తున్నట్లుగా ఉన్నదన్నమాట. అలా ఉంటుంది ఎండలకి కానీ తాపానికి ఎత్తుగాలికి వాతావరణం అనేది ఈ విధంగా ఉన్నదండి. ఇక ఉదయం కూడాను డా ముందు గచ్చంతా కడిగేసేస్తానండి, వెంటనే ఆరిపోతుందండి. మనీ ప్లాంట్ల మొక్కలకు కూడా ప్రతిరోజు నీళ్లు పోయాల్సి వస్తుందండి. లేతవి సుత్తి మెత్తవి కదా ఈ మల్లె చెట్టు, ఇవి టేబుల్ ప్లాంట్స్ మొక్కలు, మనీ ప్లాంట్ మొక్కలు, వెనక మా పెరటి తోటలో తమలపాకు మొక్క, ఇవన్నిటికీ డైలీ నీళ్లు పోస్తే తప్ప అవి చక్కగా ఉండవండి. నవనవలాడుతూ కమకమలాడుతూ ఉండాలండి. ఇక పూజ కార్యక్రమం అయిపోయింది. పూజ చేసుకున్న తర్వాత ఇక దోశల పిండి అండి. దోశల పిండి నేను ఇలానే తయారు చేస్తానండి. ఇంట్లో నానబెట్టేసి అవి ఇవి తయారు చేయనండి, చేయలేను కూడా. మొక్కజొన్న పిండి, రాగి పిండి, అలాగే గోధుమ పిండి, మరి పచ్చజొన్న పిండి, ఇంకా సజ్జ పిండి, ఇలా ఇలానే వేస్తాం. మొత్తం మిక్సీ చేయటం, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవటం, సాల్ట్ వేసుకోవటం, కలుపుకోవటం అనమాట. లేదంటే అల్లం తరిగి పెట్టుకోవచ్చు, ఉల్లిపాయ తరిగి పెట్టేసుకోవచ్చు, అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లి అన్నీ వేసుకోవచ్చు, క్యారెట్ తురుము అన్నీ వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇన్స్టెంట్గా ఇవే వేసుకొని తింటున్నాం అనమాట. ఉదయాన్నే ఎండ తాకిడికి గ్యాస్ పొయ్యి దగ్గరికి రావాలన్నా కూడా బాధేస్తుందండి. మెయిన్ లేవటం, బయట ఊడ్చి కళ్ళాపు జల్లి ముగ్గు వేసుకునేసరికి సగం అయిపోతుంది పని. నెక్స్ట్ ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని దేవుడికి దీపారాధన ఒక గంట సేపైనా కూర్చొని స్నానం చేసి దీపారాధన చేసుకోకపోతే నాకు మనసు ఒప్పదండి. అంటే దీపారాధన కొండెక్కిందండి. కొంచెం మధ్యలో బంధువులు వాళ్ళు వచ్చేసారు. ఇక వాళ్ళకి టిఫిన్ పెట్టేసేసి ఇక నేను టిఫిన్ చేస్తున్నాను, అందుకే లేట్ అయింది. దేవుడి దీపారాధన మీకు చూపించలేకపోయాను. ఇన్స్టెంట్ దోశలు అనమాట అండి. ఇవే లైక్ చేస్తున్నారు మా వారు కూడాను. మెత్తగా మృదువుగా బాగుంటాయండి. ఎంతసేపటికి ఆకలి కావు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక మనం కోట స్టోర్ బియ్యం నానబెట్టేసుకోవటం, ప్రక్కన పొట్టు మినపప్పు నానబెట్టేసుకోవటం, లేదా మినపగుళ్ళు నానబెట్టుకోసుకోవటం, అవి నైట్ మళ్ళా నా నాని తెల్లారి ఉదయాన్నే మిక్సీ పట్టుకోవటం, ఇదంతా నాకు కొంచెం ఇబ్బందిగా బాధగా ఉంటుంది. అందుకోసమని వెంటనే పిండ్లన్నీ ఉంటున్నాయి కదా, అదొక గంట అదొక గంట అదొక గంట వేసుకోవటం, ఈ విధంగా వాటర్ కలుపుకోవటం, మీకు ఇక దోశలు వేసేసుకోవటం అండి. కొబ్బరి చట్నీ రెండు రోజులైతే ఉంటుందండి, చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో. మా వారికి నాకే కదండి. ఇక దోశలు అనేవి రెండు తిన్నా సరే కడుపు నిండిపోతుందండి. చక్కగా రేకుల్లాగా వచ్చేస్తాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి అన్నమాట. మనం గుప్పిడితో పెట్టేసుకున్నా సరే అంత స్మూత్గా ఉంటాయి అన్నమాట అండి. చా మంచిగా మన మామూలు మినపదోశల మాదిరిగానే ఉంటాయండి. రుచికి రుచి కమ్మని స్మెల్ వస్తుంది, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది అనమాట. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం హ్యాంగ్ చేసుకున్నప్పుడు అది పాటించాలండి, తప్పదండి. గంగిగోవు పాలు గెరటెడైతేనేమి, కరము పాలు కడవడైతేనేమి అన్నట్లుగానండి. తినే పదార్థం చిన్ కొంచెమైనా సరేనండి, బలమైన పదార్థం, ఆరోగ్యకరమైన పదార్థం తీసుకుంటే ఎంతో మంచిది కదండి. మనం ఎంతో వరిగడ్డి తిన్నట్లుగా ఎంతో మరి మరింత తిన్నా కూడా అది పదార్థం వేస్ట్ అనమాట. అలాంటి పదార్థం అనేది నాకు నా ఉద్దేశం అదండి. ఇక దోశలు అయితే చూసే చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయో, ఊరికట్లా లేచి వచ్చేస్తున్నాయండి. ఏమండి, వయసులో ఉన్నన్నాళ్ళు కష్టపడినన్నాళ్ళు కష్టపడ్డామండి. పిల్లలకి ఉదయం నాలుగు గంటలకి మా వారు లేచి, నేను లేచి, ఆ పిల్లల్ని పంపించుకొని, అలాగే ప్రతి క్షణం కూడాను నిర్విరామంగా ఒక్క క్షణం వేస్ట్ చేసుకోకుండా ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకొని ఈ విధంగా ఈ స్థితిలోకి వచ్చేసామండి. ఇక అందుకోసమని ఇప్పుడు మనం ఇష్టాగోష్ఠిగా తిందామన్నా సరే మనసు ఒప్పదనమాట.
ఇగోండి మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు నాలుగు ఐదు రకాల పిండ్లతోటి బ్రేక్ఫాస్ట్ అండి.
బిడ్డలు ఇద్దరూ దూరంగా ఉన్నారు.
మొక్కజొన్న పిండి, పచ్చజొన్న పిండి, గోధుమ పిండి, రాగి పిండి, అలాగే మళ్ళీ పచ్చజొన్నలు, మినపగుళ్ళు, ఈ విధంగానమాట అండి. ఇవన్నీ మిక్స్డ్ కలిపి దోశలు,
మిక్స్డ్ దోశలు అండి.
కొబ్బరి చట్నీ, అలాగే అల్లపు చట్నీ, మెత్తగా దూదులు ఉన్నట్లు ఉంటాయండి.
అన్ని పిండి కలిసి అన్నీ మెత్తగా బాగున్నాయండి. చట్నీ దాని కూడా బాగుందండి. పల్లీల చట్నీను కాంబినేషను అల్లం చట్నీ
బాగానే ఉన్నాయా? సూపర్.
ఒకే పిండితో కాకుండా అన్ని రకాల పిండితోనండి.
అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి. మన ఇంట్లో పిండ్లన్నీ ఉంచుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఏ టెన్షన్ లేకుండా త్వర త్వరగా ఈ పిండ్లతో అన్నీ కలుపుకొని చక్కగా కొంచెం సాల్ట్ కలుపుకొని కొంచెం జీలకర్ర కలుపుకొని వేసేసుకోవచ్చు. మనం దోశల పిండే కావాలి అదే లేకుండా ఇలా వేసుకోవచ్చు.
బాగుంది, మెత్త మెత్తగా బాగుంది, స్మూత్గా.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి దోశ చూసారా ఎలా ఉందో, మెత్తగా దూదుల మాదిరిగా ఉంటుందండి. మనం ఇంట్లో పిండ్లు ఏమీ లేవు, మరి రాత్రి నానబెట్టుకోలేకపోయామే దోశల పిండి అనే భావం లేకుండా గోధుమ పిండి ఒకటి, రాగి పిండి ఒకటి, పచ్చజొన్న పిండి అలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కొంచెం ఒక రెండు స్పూన్లు బియ్య పిండి వేసేసుకొని జీలకర్ర, కొంచెం అల్లం చిన్నులపై పేస్ట్ వేసుకోవచ్చు, అల్లం తరుగు వేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు తరుగు వేసుకోవచ్చు, ఉల్లి తరుగు వేసేసుకొని కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకేసుకోవచ్చు, మొత్తం మిక్స్డ్ చేసుకొని అలా వేసుకోవచ్చు దోశలు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బాగుంటాయండి. నేనైతే ఎప్పటి నుంచి పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి ఇన్స్టెంట్గా అనేది పెట్టేసుకుంటానండి కంపల్సరీగాను. సడన్గా నాకు బాగలేకపోయినా లేదంటే ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా నేను చేయలేకపోయినప్పుడు ఇక అవి పిండ్లు కలిపేసేసుకొని టకటక చేసేసుకోవచ్చు అనమాట. త్వర త్వరగా అయిపోతుంది. కొబ్బరి చట్నీ కంపల్సరీ ఉండాలి. ప్రతిరోజు ఏం చేయలేండి కొబ్బరి చట్నీ. ఒకరోజు చేశాను అనుకోండి గట్టిగా, రెండు రోజుల వరకు గట్టిగా అంతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే డీప్లో బాగుంటుంది. చట్నీ లేనిది తినబుద్ధి కాదండి మెయిన్, అందుకని కొంచెం అల్లం చట్నీ తయారు చేసుకుంటాను ముందుగానే. అది వీటి కాంబినేషన్ తోటి ఈ రెండు చట్నీలు అద్దుకొని తింటేనే సాటిస్ఫై. ఎండ గాలి చూసారా, శబ్దం చూసారా? ఇదిగోండి ఇది చూడండి, గాలికి ఎలా రెపరెపలాడుతుందో. పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది కదండి మా ఇల్లు. బొమ్మరిల్లు దాకా వెనక తూర్పు వాకిలి వెనక మనకి సందు వాకిలి, ముందు మెయిన్ వచ్చేసి పడమర ఫేసింగ్ మంది. ఆ దాని నుంచి ఇద్దరికి గాలి ఎండ వెలుతురు కొదవ ఉండదండి, కొరత ఉండదు అనమాట. నాలుగైదు రోజులు వర్షం పడితే తప్ప ఇల్లంతా ఏకం అయిద్ది, లేదంటే మాత్రం ఎండ గాలి వెలుతురు పుష్కలంగా ఉంటాయి అన్నమాట అండి. మామూలుగా లేదులేండి ఇప్పుడు ఎండ గాలి ఎత్తుగాలితోటి బాగుంది. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ పూటకి ఇదన్నమాట.
అప్పటికప్పుడు నేను టిఫిను ఉప్మాలంటే ఇలాంటివంటే చేస్తా, కానీ దోశలు కావాలంటే టకాలు ఇవే ఎక్కువ చేస్తూ ఉంటానండి. ఇవే మా వారు పిల్లలు లైక్ చేస్తూ ఉంటారు, నేను అంతే ఇవే లైక్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ స్టోర్ బియ్యం కొంచెమని, మినపగుళ్ళు కొంచెమని అవన్నీ వేయకుండా దోశలు పోసి ప్రత్యేకంగా కాకుండా అవసరమైతే ఇక ఇవే మినపగుళ్ళు, పచ్చజొన్నలు, రాగులు నానబెట్టేసుకొని చేసుకుంటా. సూపరే సూపర్. తినే ప్రతిదీ కూడాను మనము క్వాలిటీ ఫుడ్, అలాగే ఆరోగ్యకరమైన హెల్తీ ఫుడ్ చూసుకోవాలండి. మన కరోనా తర్వాత ఇమ్యూనిటీ పెంచుకోవటానికి మనం ఆడవాళ్ళమంతా కూడా బాగా థింక్ చేయాలి. పిల్లలకైనా భర్తకైనా పెట్టుకోవాలంటే బలమైన ఫుడ్ పెట్టుకోవాలి, మనం తిని ఆరోగ్యంగా ఉండాలి. ప్రతిదీ కూడా తిండి విషయంలోనైనా ఏదైనా సరే మనం ఆలోచించాలండి జాగ్రత్తగా. బాగుంది, సూపర్ అండి.
టిఫిన్ చేసిన తర్వాత కాఫీ అయితే చేస్తున్నాను, కాఫీ పెట్టేస్తున్నాను. ఎప్పుడోనండి, ఎప్పుడన్నా త్రాగాలనుకున్నప్పుడు త్రాగుతాం అన్నమాట. బ్రూ బ్రూ కాఫీ ఇష్టం అండి. వెళ్ళి ఇచ్చేసేద్దాం మా వారికి. ఇదిగో తీసుకో.
బ్రూ కాఫీ అండి టిఫిన్ చేసిన తర్వాత. అదర్స్.
బాగున్నాయా? ఇక టిఫిన్ చేయగానే వెంటనే మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేసుకుంటానండి. గ్యాస్ పొయ్యి దగ్గర ఎక్కువసేపు ఉండనమాట, త్వర త్వరగా పని ముగించుకుంటానన్నమాట అండి. ఇగోండి ఒక కేజీ అయితే తెచ్చాను నల్లబెసలు, అయిపోయాయి అన్నమాట. ఇది లాస్ట్న ఉన్నది ఆ సీసా అనేది, కొంచెం అయితే ఉన్నాయండి. అవి తీసి ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలంగానే ఉన్నదండి, వర్షాకాలంలా లేదు కదా. ఇక రాళ్ళు అవి ఏరి పోసేసుకుంటాను కడిగి చక్కగా. ఇక వాటిని మిక్సీ పట్టేసుకుంటానండి. ఇప్పుడు కొంచెం వేయించుకుంటే ఎంతో కమ్మని వాసన వస్తుందండి, మంచి సువాసన వస్తుంది ఇల్లంతా కూడాను. నల్ల పెసలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. ఇక వీటిని కొంచెం దోరగా వేయించుకొని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ సీసా పోసుకున్నాం అనుకోండి, రెండు మూడు సార్లు వస్తుంది అనమాట.
మా వారికి నాకే కదా, కొంచెం అనుకనుగ్గా తయారు చేసుకున్నాం అనుకోండి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి బాగా ఎక్కువ వేసుకొని తింటే అమృతమేనండి. మన చక్కగా మెత్తగా మృదువుగా పసిపిల్లలకి తినే అంత మృదువుగా ఉంటుందన్నమాట. నల్ల పెసరపప్పు చాలా శ్రేష్టం, చాలా చలువ చేస్తాయండి, ఎంతో ఆరోగ్యానికి శ్రేష్టం. ఇగోండి ఎగ్స్ అయితే తీసుకొచ్చాము. ఆ ఎగ్స్ ఇదిగోండి ఇంకా బాయిల్ చేస్తు చేస్తున్నాను అనమాట. రెండు ఎగ్ ఒకటి పగిలినట్లు ఉన్నదండి, అది తీసి మళ్ళీ అక్కడ పెట్టేసేసి అది ఆమ్లెట్ గాను లేదంటే మామూలుగా ఎగ్ బుర్జు కోడిగుడ్డు ఇది చేస్తాం కదా, పొరటుగా తయారు చేస్తాం కదా. ఇంక రెండు ఎగ్లు ఆ పెసరపప్పులో కాంబినేషన్ బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ప్రతి వీడియోలో కూడా కంటెంట్ అనేది ఆరోగ్యకరమైన కంటెంట్ అనేది పెడుతున్నాను. ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఏదైనా సరే మనం మిస్ కాకుండా ప్రతి తినే పదార్థం కూడాను కొంచెమైనా సరే మంచి విలువైన పదార్థం, అలాగే బలమైన పదార్థం, శక్తినిచ్చే పదార్థం తీసుకోండి. ప్రతిదీ నేను పదే పదే చెప్తున్నాను కదా, అందరం ఆరోగ్యంగా ఉంటే మన మన దేశం కూడా ఎంతో మంచిగా ఉంటుంది కదా. మనం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే భా దేశం బాగుంటుంది. హాయిగా ఆరోగ్యంగా ఉండాలి కదండి అందరం, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి కదా. ఇక అందుకోసమనే ఆరోగ్య సూత్రాలు మనం పాటించాలండి. కొన్ని మనకు తెలిసినవి పాటించాలి, కొన్ని మనం పెద్దలు చెప్పినవి వినాలి, మన కొన్ని మన తెలిసినవి మన చేతనైన వరకు మనం సాధ్యపడిన వరకు చేసుకోవాలండి. చెప్తున్నాను కదా, మునగాకు పొడి తయారు చేశాను, మునగాకుతో పప్పు తయారు చేశాను, మనం బొప్పాయి పండ్లతోటి పలావు, బొప్పాయి పండుతో గుజ్జు కూర, ఈ విధంగా ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ చూస్తూనే చులకన చేసుకుంటాము, వాటితోటి చులకన భావంగా భావిస్తాం అన్నమాట. రాగి పిండితో ఇడ్లీలు, అబ్బాయి ఏంది వాటిని తినేది. ఎప్పుడైనా సరేనండి, మన నోటికి ఎప్పుడైనా రుచికరంగా లేనివి బలాన్ని శక్తినిచ్చేవండి. మనకి రుచిగా కమ్మగా ఉండేవి అవి అనారోగ్యాన్ని తెచ్చేవన్నమాట. ఇగోండి చక్కగా వేయించాను. చిన్ని చాట అమ్మమ్మ ఇచ్చిందనమాట. ఆ చాట్లో చక్కగా ఆరబెట్టేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారు కూడా వేడెక్కకుండా పాడైపోకుండా ఉంటుందండి. ఎప్పుడైనా వేడి వేడి పదార్థాలు మిక్సీ జారులో వేస్తే మిక్సీలు త్వరగా పాడైపోతాయి. ఆ మెషిన్స్ అనేవి త్వర త్వరగా మళ్ళీ మనం మెకానిక్ షాపులకు పరిగెత్తాల్సి వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఏ పదార్థమైనా సరే మనం మిక్సీ వేసుకోవాలండి. మీకు ఒక విషయం తెలుసండి, ఆ రెండు మిక్సీలు కూడా ముప్పై సంవత్సరాల క్రితం నాటి మిక్సీలండి. దాదాపు నాలుగైదు సార్లేమో మెకానిక్ షాప్కి రిపేర్కి వెళ్ళి ఉంటాయి. ముప్పై సంవత్సరాల నాటి మిక్సీలు అనమాట. ఇక అలానే యూజ్ చేసుకుంటూ ఉంటానండి. ఏ వస్తువైనా మన ఆడవాళ్ళం ఎంతో భద్రంగా, జాగ్రత్తగా, పొదుపుగా, అలాగే ప్రతిదీ కూడాను ఎంతో శ్రద్ధగా చేసుకుంటాం కదండి. ఇదిగోండి, నోట్లో వేసుకుంటే ఎంత కమ్మగానే ఉంది. ఇక అంతే, పొట్టుతోటే మనం వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకోవటం పప్పు అనేది. వెనకటి రోజుల్లో కందిపప్పు తిరగలతో వేయించేసుకొని, తిరగలతో పట్టేసుకొని చక్కగా పొట్టుతోటే కొంచెం వేయించుకున్న పప్పే కదా కందులు అనేవి వేయించి మంగళంలో వేయించుతారు. వేయించిన వాటిని చక్కగా విసురుకుంటారు తిరగల రాయితోటి. ఆ విసురుకున్న వాటిని పప్పు తయారు చేసుకుంటే నాలుగు బజార్ల వరకు ఆ సువాసన అనేది వచ్చేస్తుంది కదండి. అలాగే మనం పొట్టుతోటే ప్రతి పదార్థం తినాలండి. పొట్టులోనే ఉంటుందన్నమాట విటమిన్స్ అన్నీ కూడా. కొంతమంది వేరుశనగ గుళ్ళు కూడా చట్నీలు చేసేటప్పుడు ఇక పనిమాల ప్రత్యేకంగా చాటలో పోసేసుకొని బయటికి వెళ్ళి పోసి చెరుక్కుంటూ ఉంటారు. ఆ పొట్టులో కూడా ఎంతో విటమిన్ ఉంటుందండి. ఇక అలా చెరుక్కుండా అంతే నేను చేసేస్తానండి. అలానే తినాలి, మంచిదండి. అండి భోజనానికి కూర్చున్నాం అనమాట. పెసరపప్పు అనమాట కుక్కర్లో తీసానండి. చక్కగా కొంచెం సాల్ట్ వేసి ఎనిపాను అనమాట. చూసారా అసలు ఇల్లంతా ఎంత మంచి సువాసన వస్తుందో, ఎంత స్మెల్ వస్తుందో. ఆరోగ్యానికి చాలా మంచిదండి. టేస్ట్ చేయండి పెసరపప్పు నెయ్యి. ఆల్రెడీ కుక్కర్లో కూడా వేసాను కదండి. చక్కగా పప్పులో నెయ్యి మళ్ళీ విడిగా వేసుకుంటే ఎంతో మంచిదన్నమాట. ఎగ్ నంజుడికి రెండు బలమైన పదార్థాలు.
చాలా మంచిదండి. పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి చేసుకుంటే
ఎలా ఉంది
నెయ్యి కాంబినేషన్ అదుర్స్.
పెసరపప్పు? నల్ల పెసరపప్పు అండి, నల్ల పెసలు అనమాట. ఎంతో మంచిది. పచ్చ పెసలు నల్ల పెసలు చాలా మంచిది. నల్ల పచ్చ పెసల కన్నా ఇంకా నల్ల పెసలు శ్రేష్టం అండి. ఈ పెసరపప్పు ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి.
మంచి స్మెల్ వస్తుందండి కలుపుకొని తినంటే.
అసలు ఇల్లంతా వేయించుతుంటేనే మంచి సువాసన వచ్చేసిందండి. పెసలు వేయించుతుంటే మంచిగా మంచి సువాసన వచ్చేసింది.
పచ్చ పెసలు ఎక్కువ దోశలు వాడు పాడుకుంటారండి. ఈ నల్ల పెస పప్పుకి మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
బాగుందా?
బాగుందండి. ఇట్లా వారానికి ఒకసారా పది ఒకసారా మన అనుకూలంగా బట్టి.
కందిపప్పు కాకుండా కందిపప్పు పెట్టి వేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా నల్ల పెసరపప్పు కూడా ఒక వారం, అది ఒక వారం అట్లాగా. పప్పులో ఆకుకూర పెట్టుకున్న నల్ల పెసరపప్పులో ఆకుకూర పెట్టుకున్న ఇంకా ఆరోగ్యానికి మంచిదండి. తోటకూర అయినా పాలకూర అయినా మెంతి కూర అయినా నల్ల పెసరపప్పులో ఇంకా రుచిగా బాగుంటుంది అన్నమాట. సూపర్ అన్నమాట. ముద్ద మీద ముద్ద ముద్ద మీద ముద్ద తినేసేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి. ఇదిగోండి చక్కగా నెయ్యితోటి నెయ్యితోటి పెసరపప్పు అన్నమాట. ఎంత ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. బాలింతలప్పుడు పెడతారు, గర్భిణీ స్త్రీలకి పెడతారు, మెచ్యూరు అప్పుడు పెడతారు. పిల్లలు మెచ్యూరు కాగానే పెట్టేసేస్తారు. పిట్టు అంటారు, పిట్టుతో జొన్న పిట్టుతో కలిపి పెసరపప్పు పెట్టేస్తారు. నడుముకి కానీ వెన్నుపూసకు కానీ ఆడవాళ్ళకి మనకి ఎంతో మంచిదండి. కాల్షియం మెయిన్ అనమాట. మామూలు పప్పు ఒక వారం, కందిపప్పుతోటి ఇలా పెసరపప్పుతోటి ఈ విధంగా తింటే ఎంతో మంచిదండి. ముసలి వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పసిపిల్లల దాకా, పసిపిల్లలకు కూడా అన్నప్రాసన చేసిన తర్వాత ప్రతిరోజు కూడా నల్ల పెసలు చక్కగా ఇలా వేయించేసుకొని పప్పు పప్పు చేసుకొని అంత ఆయేసుకొని పిల్లలకి పెట్టేసుకుంటే గుటుకు గుటుకు మింగేస్తారు. చాలా చలువ పదార్థం అండి, శరీరానికి చల్లని పదార్థం అన్నమాట. మంచి మేలు చేస్తుంది అన్నమాట. ప్రతి వాళ్ళు తినవలసిన పదార్థం అన్నమాట పప్పు అనేది. నల్ల పెసరపప్పు చాలా నాకు ఇష్టం అండి. ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు ఒక కేజీ దాదాపు తెచ్చుకుంటాను. ఇక శుభ్రంగా కడిగి నీట్గా చక్కగా ఆరబెట్టేసుకొని, రాళ్ళు అవి ఏరుకొని కడిగి ఆరబెట్టేసుకొని చేసుకుంటాను అనమాట. మిక్సీ పట్టేసుకొని వేయించుకొని. అమృతమేనండి, మెత్తగా ముద్ద అమృతంలా పోద్ది అనమాట, అంత కమ్మగా బాగుంటుంది. దీంట్లో ఆకుకూరలు పెట్టుకోవచ్చు, కూరగాయలు పెట్టుకోవచ్చు, ఏదైనా సరే తయారు పెట్టుకొని చేసుకోవచ్చు అండి. నాకు ఓన్లీ పెసరపప్పే ఇష్టం అనమాట. బాగా ఆయేసుకొని తినే అలవాటు మాకు. ఇదిగోండి కాంబినేషన్ ఎగ్గు జులుకోవటమేక. ఇలా మందంగా కలుపుకోండి చక్కగా, ఇలా మందంగా కలుపుకొని ఏదైనా సరే కూర అనేది ఎక్కువ తినండి, అలాగే రైస్ అనేది తక్కువ తినండి. ఇలా మందంగా కలుపుకుంటేనే ఆ టేస్ట్ అనేది, ఆ రుచి అనేది తెలుస్తుందండి. మెయిన్ పప్పు అంటే నాకు పంచ ప్రాణాలు అనమాట.
సూపర్, అమృతం. లొట్టలేసుకొని తినేస్తారు పసిపిల్లకి పెట్టిన. అంత ఆయేసేసి అంత పప్పు చేస్తే రోజు కూడా ఎంతో చలవండి. మెయిన్ ఎన్నుపూస బలం, కాల్షియం అనేది ఎముకల బలం, పుష్టి అనమాట బాగా. ప్రతి వాళ్ళు ఇలా తినేసి ఆరోగ్యంగా, ఆనందంగా, అందంగా ఉండండి. ఓకేనా?
పదే పదే చెప్తున్నానని భావించకండి. మనమంతా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక మా వారైతే పెరటి తోటలో చక్కగా కుర్చీలో కూర్చొని చల్లని గాలిని ఆస్వాదిస్తున్నారనమాట. ఇక ఈ రోజుటి వీడియో విశేషాలు ఇవ్వండి. మరలా రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.